SANGAREDDY పట్టణ కేంద్రంలో కలెక్టరేట్ కార్యాలయం ఎదురుగా వండర్ వాష్ కార్ స్ప మరియు ఆక్సెసరీను నిర్వాహకులు ఎర్రోళ్ల చిన్నతో కలిసి ప్రారంభించిన మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, ఎమ్మెల్యే మాణిక్ రావు, మాజీ ఎమ్మెల్యే కాంతి కిరణ్. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు బుచ్చిరెడ్డి, మామిళ్ల రాజేందర్, హకీం, పట్నం మాణిక్యం, బీరయ్య యాదవ్,విజేందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు వెంకటేశ్వర్లు, కార్యదర్శి నర్సింలు, మందుల వరలక్ష్మి, మనోహర్ గౌడ్, కొండల్ రెడ్డి, నక్క నాగరాజు, గౌడ్ డాక్టర్ శ్రీహరి తోపాటు బిఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు, మాజీ market committee vice chairman Errolla Chinna Sangareddy పట్టణంలో వండర్ వాష్ పేరుతో మరి కార్ స్పా అండ్ యాక్సెసరీస్ అని ఇది షెడ్ ప్రారంభం చేయడం జరిగింది. ఈ షెడ్డును మరి గౌరవ మాజీ మంత్రివర్యులు, తెలంగాణ ప్రజల గుండె చప్పుడైనటువంటి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ అన్న, అదేవిధంగా సంగారెడ్డి శాసనసభ్యులు, టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చింతా ప్రభాకర్ అన్న చేతుల మీదుగా ప్రారంభం చేసుకోవడం జరిగింది. మరి ఎర్రోళ్ల చిన్నగారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సంగారెడ్డి పట్టణంలో నూతనంగా మరి అత్యాధునిక టెక్నాలజీతోని ఏర్పాటు చేసినటువంటి ఈ వండర్ వాష్ మరి సంపూర్ణంగా ప్రజలకు అందుబాటులో ఉండి అందరికీ సేవ చేసే విధంగా, అందరికీ అనుకూలమైనటువంటి సర్వీస్ చేసే విధంగా ముందు నడవాలని చెప్పి భగవంతుని ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుకుంటూ సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరూ కూడా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు సంగారెడ్డిలో కలెక్టర్ ఆఫీస్ పక్కనే ఉన్న ఆనందార్స్ పక్కనే ఉన్న వండర్ వాష్, కార్ వాష్ మరియు బైక్ వాష్, హోమ్ వాష్ మరియు కార్ వాక్యూమ్ ఇలాంటివి చేయడానికి మనకు టీఆర్ఎస్ పార్టీ మా Sadasivpet market committee vice chairman గారు చిన్నన్న గారు, మళ్ళీ మాజీ మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్ గారికి వారి యొక్క కార్యక్రమము ఇవాళ ఈరోజు ఈ షాపు ఈ యొక్క షెడ్డును ఇనాగ్రేషన్ చేయడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మాజీ మంత్రివర్యులు తన్నీరు తెలంగాణ రైతు తెలంగాణ ముద్దుబిడ్డ తన్నీరు హరిచన్న, మరి అదేవిధంగా సంగారెడ్డి ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ గారు, అదేవిధంగా క్రాంతి కిరణ్ గారు, మళ్ళీ అదేవిధంగా జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు గారు, మళ్ళీ అదేవిధంగా ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు అందరూ, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మాజీ జెడ్పీటీసీ అందరూ కూడా విచ్చేసినందుకు వారికి ఈ యొక్క అందరికి అందుబాటులో ఉండి, అందరికి సేవ చేయ అంద అందరికీ అందుబాటులో ఉండి ఈ యొక్క షాప్ ఓపెన్ చేసినందుకు, వారందరికీ వచ్చేసినందుకు మా చిన్న తరపున, మా అన్న తరపున ఈ షాపు బాగా మంచిగా నడవాలని, ముందు సాగాలని చెప్పేసి మా అందరి తరపున మేము అందరికి ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా మా చిన్నన్న తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
సంగారెడ్డిలో వండర్ వాష్ అనే కారు వాషింగ్ సెంటర్ ఓపెన్ చేసినాము. దీనికి ముఖ్య అతిథిగా హరీష్ రావు గారు మరియు మా ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ గారు, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు గారు విచ్చేయడం జరిగింది. మీరందరికీ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, అందరికీ ధన్యవాదాలు. పక్కనే వండర్ వాష్ అట్ ఆనంద్ దసరా రెండు మూడు రోజులలో పెడుతున్నాం. SANGAREDDY ప్రజలందరూ ఉపయోగించుకోవాలి. అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.